హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు కర్రీ వచ్చేసి ఆలు ఎగ్గు ఫ్రై. ఈ ఆలు ఎగ్గు ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆలు తినని వారు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసము ఇలా ఎగ్ని ఆలులోని ఎగ్ని వేసి ఫ్రై చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. మరి దీని తయారీకి కావలసినవి చూసేద్దాం. ఒక ఆలు, 2 ఆనియన్స్, ఒక గుడ్డు, 5 పచ్చిమిర్చి, 2 రొబ్బల కరివేపాకు, 1 స్పూన్ జీలకర్ర అయితే తీసుకున్నా. ఇవన్నీ మనము సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా ఇలా పొడుగుగా కాకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కరివేపాకును చీల్చుకుని పెట్టుకోవాలి. ఆలుని పొట్టు తీసి ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసి అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ ఆలు ముక్కల్ని ఇలా బాగా ఫ్రై చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఆలుని వేపించుకున్న గిన్నె ఉంది కదా, ఏదైతే బౌల్స్ ఉందో దాంట్లోకి మరి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని, జీలకర్రని వేసి వేపించుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఆనియన్స్ని వేసుకుని అంతా ఈక్వల్గా కలిసేటట్టు వేపించుకోవాలి. చూడండి, ఇలా అడుగు కంట కలుపుకోవాలి. ఎందుకంటే మనము ఈ గిన్నెలోని ఆలు వేపించినాం కదా, అది అడుగు పట్టుంటే ఈ ఆనియన్స్ ముక్కలు కూడా అడుగు పట్టేస్తాయి. అందుకని మనం గట్టిగా ఇట్లా అడుగు కంట బాగా కలుపుకుంటూ ఆనియన్స్ ముక్కల్ని దోరగా వేపించుకోవాలి. చూడండి, ఆనియన్స్ కలర్ చేంజ్ అవుతున్నాయి కదా, ఇలా కలుపుకుంటూ వేపించుకుంటూ ఉండాలి చిన్నగా. ఈ కర్రీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. 10 మినిట్స్లో రెడీ అయిపోయే ఈ కర్రీని అందరూ ఇష్టంగా కూడా తింటారు. టిఫిన్ బాక్స్లో పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. ఆలు తిననప్పుడు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. అలాగే మనకి ఇప్పుడు ఆనియన్స్ వేగిపోయినాయి కాబట్టి మనం ముందుగానే వేపించి పెట్టుకున్నాం కదా ఆలు ముక్కల్ని, ఇప్పుడు అది కూడా వేసేసి కొంచెం అటు ఇటు కలిపిన తర్వాత ఈ గుడ్డుని పగలగొట్టి వేసేసుకోవాలి. చూడండి, మనకి ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఆలులు మిగిలిపోతూ ఉంటాయి కదా ఒకటి రెండు, అలాంటప్పుడు మరి కర్రీ సరిపోదు అనుకున్నప్పుడు ఇలా ఎగ్గును కూడా వేసి వండుకుంటే మనకు కర్రీ సరిపోతుంది. అలానే ఇప్పుడు ఈ ఆలు ఎగ్గు పీసుల కింద ఎగేటట్టు కలుపుకుంటూ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్టు, మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. తక్కువ తినేవాళ్ళు తక్కువ, ఇంకా ఎక్కువ తినేవారైతే ఎక్కువ వేసుకోండి. అలానే ఇప్పుడు చిటికెడు పసుపు కూడా వేసి ఇలా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. అంతేకాదు ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, ఇలా ఇప్పుడు చూసి సాల్ట్ సరిపోదు అనుకుంటే మరి కాస్త వేసుకోవాలి. నాకు సాల్ట్ సరిపోదు అనిపించింది, అందుకని కొద్దిగా వేసుకుంటున్నా. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఆలు ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you watching my channel.